అందరికీ నమస్కారం. ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ సీనియర్ నాయకుల తరపున మా గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మా పెద్దలు విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ ప్రెస్ మీట్కి ఇవ్వడానికి కారణం, నిన్ననే కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరటం, ఆ చేరిన సందర్భంగా మా పెద్దలు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకులకి ఒక సందేశం అని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పుట్టిందో మీకు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉండాలని ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పరిపాలన అందించారో ఆ పరిపాలన రాజశేఖర రెడ్డి గారి తదనంతరం ఆ ఆలోచనలు అవన్నీ కూడా నేలమట్టం అయిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి తండ్రి గారి ఆశయాలన్నీ నూటికి నూరు శాతం నెరవేర్చడం కోసం ఒక ప్రజా సంకల్ప యాత్ర, ఓదార్పు యాత్ర చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశ చరిత్రలో ఏ ప్రధానమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ నూటికి నూరు శాతం ప్రజల కోసమే ప్రభుత్వం అని పరిపాలన అందించి చూపించిన నేత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరలో ఎవరు లేరు. ఈరోజు భారతదేశంలో ఇరవై మూడు రాష్ట్రాలు ఉంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రతి ఒక్క కుటుంబానికి ఉన్న అవసరాలు, ఆ కుటుంబం తాలూకా జీవన ప్రమాణాలు పెరగాలంటే మనకున్న కోటి అరవై ఐదు లక్షల కుటుంబాల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి జీవన ప్రమాణాలు పెరిగాయి. పార్టీలో కొన్ని కొన్ని ఆలోచనల వలన కొంతమంది పొరపాటు పడి ఆ పొరపాట్ల వలన తెలుగుదేశం పార్టీకి వెళ్ళిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ పార్టీలో పార్టీ కష్టపడే వాళ్ళందరికీ కూడా ఏదో ఒక టైంలో సముచిత స్థానం ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ లేనంత గొప్ప విధంగా చేశారు.
ఈ రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి చేస్తూ బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా ఆ రా ఆయా రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంక్షేమం ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. కరోనా రెండు సంవత్సరాలు తినేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన మూడు సంవత్సరాల్లో చాలా అద్భుతాలు చేసి చూపించారు. కానీ కొన్ని మీడియాల్లో ఆ దుష్ట చతుష్టయం అనేటువంటి మీడియాల్లో వచ్చినటువంటి ఆ కథనాలు చూసుకొని భ్రమలు పడి మళ్ళా ఏదో తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్కి ఏదో ఊపున్నదనేసి వాళ్ళు లేనిది సృష్టించి అనేక ప్రచార మాధ్యమాల ద్వారాగా చెప్తున్నటువంటిది అవన్నీ కూడా అవాస్తవం. ప్రాక్టికల్గా మనం క్షేత్రస్థాయిలో మనం ఉన్నాం కాబట్టి ప్రజల తాలూకా మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ఏ నాయకుడైనా సరే మాట్లాడాలి తప్పించి లేనిపోయినటువంటివి జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ పార్టీ మీద కానీ ఈరోజు ఎవరైనా సరే వ్యాఖ్యానించారంటే ప్రజలు ఉమ్మూసేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆయన సహాయపడ్డారో, కొనుగోలు శక్తిని ఏ విధంగా పెంచారో, గౌరవ శాసనసభ్యుల ద్వారా గడప గడపకి వెళ్ళి వాళ్ళ తాలూకా సమస్యలన్నీ కూడా తెలుసుకుని ప్రత్యక్షంగా పరిష్కరించినటువంటి సంఘటనలు మన నియోజకవర్గంలో చాలా జరిగాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదేవిధంగా జరిగాయి. అటువంటి ఒక మంచి ముఖ్యమంత్రిని, ఒక మంచి ప్రభుత్వాన్ని కాదనుకునేటువంటి పరిస్థితుల్లో అయితే మాత్రం ఈరోజు ప్రజలు లేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పూర్తిగా చీకొడుతూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటనలు కానీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటివి కానీ మతి భ్రమించి మాట్లాడుతున్నారో తెలియదు, లేకపోతే ఒక రాజకీయ కాంక్షతోటి అక్కసుతోటి మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ప్రజలైతే మాత్రం ఇప్పటికే కూడా గమనించారు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఈ నియోజకవర్గంలో పార్టీని నమ్ముకున్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా ఈరోజు జిల్లా నాయకత్వం ఒక మంచి భరోసాతోటి వాళ్ళు ముందుకు తీసుకువెళ్తున్నారు. సత్యబాబు గారు కానీ చిన్నశ్రీని గారు కానీ ఏ ఒక్క కార్యకర్తకైనా సరే అన్యాయం జరిగితే వాళ్ళు ఖచ్చితంగా దగ్గరుండి అది పరిష్కరించి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే ఈ నియోజకవర్గంలో కాదు, ఈ జిల్లాలో కూడా చాలా చక్కగా నడుస్తుంది. పార్టీ పటిష్టంగా ఉన్నది. ఈరోజు సంక్షేమం ఒక పక్క అయితే ఒక పక్క అభివృద్ధి, ఇవన్నీ కూడా మనకంటే ముందే మన గ్రామాల్లోని కూడా చూస్తున్నాం. నాయకులు, మండలాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ గ్రామాల్లో విస్తృతమైనటువంటి ప్రచారం చేసి తెలుగుదేశం వాళ్ళు ఏవైతే తప్పులు మాట్లాడుతున్నారో, జనసేన కార్యకర్తలు వాళ్ళు ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో తిప్పికొట్టవలసినటువంటి బాధ్యత ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త మీద కూడా ఉందని నేను భావిస్తూ ఉన్నాను.
రాష్ట్రంలోని సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. అట్టడుగు వర్గాలకి అన్ని పథకాలు కూడా ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి ఏ నాయకుల చుట్టూ తిరగకుండా, ఏ అధికారుల చుట్టూ తిరగకుండా ప్రజలకు పరిపాలన చేరువయ్యే విధంగా చేస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా వైఎస్ఆర్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆదరిస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా ప్రభుత్వం పక్షాన ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ పక్షాన ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలోని మరి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా కొన్ని నియోజకవర్గంలో డిస్టర్బెన్స్ చేయాలి, లేదంటే వ్యక్తిగతమైనటువంటి కారణాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, చేయడానికి కొన్ని పరిణామాలు జరిగాయి. అవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏదైతే స్వార్థ ప్రయోజనాల కోసమో లేదంటే వేరే ఆలోచనలతోటో ఇక్కడ డిస్టర్బ్ చేయాలని చెప్పేసి కేవలం డిస్టర్బ్ చేయాలనేది తప్పితే ఇంకోటి కాదు. అటువంటి తరుణంలోని ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలోని కడుబండి శ్రీనివాసరావు గారు చాలా చక్కగా పరిపాలన అందించారు. పేద వర్గాలకి అన్ని పథకాలు అందేటట్లు చేశారు. ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా చక్కగా ఆయన మనసులో ఎటువంటి అటు దురుద్దేశాలు లేకుండా ఓపెన్ ఆర్ట్ తోటి ఉన్నది ఏమైనా ఉంటే ఓపెన్గా మాట్లాడడం, ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయడం, ప్రభుత్వం జగనన్న ఏదైతే చేస్త చెప్తున్నారో అది క్యాడర్కి కానీ ప్రజలకు కానీ నేరుగా అందించడమే ఆయన పనిగా పెట్టుకొని ఒక సుపరిపాలన అందించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక డైరెక్షన్ ఇస్తున్నారో ఆ డైరెక్షన్ ప్రకారంగానే ఇక్కడ పరిపాలన అందిస్తూ ఉన్నారు. కానీ నిన్న మనం చూసాము కొన్ని పరిణామాలు మన నియోజకవర్గంలోని ఏదైతే వాళ్ళు అవలంబించారో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి మీద రుద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసం కానీ వేరే కారణాల వల్ల కానీ కొంతమంది మీద ఒత్తిళ్లు తెచ్చి కానీ వాళ్ళు వెళ్తే వెళ్ళి ఉండొచ్చు కానీ కానీ ఆయన మీద మళ్ళీ అక్కడ మాట్లాడుతూ కూడా నేను చూసాను వీడియోలో లేనిపోయిన అభండాలు వేసి ఏదో భూబాకాసురులని అదని ఇదని, అది ఎవరో అందరికీ తెలుసు. ఇక్కడ ఈ నియోజకవర్గంలోని ఏదైతే ఇవాళ మేము చెప్పక్కర్లేదు, మీడియా నేను వచ్చినటువంటి ఆర్టికల్స్ చెప్తా ఉన్నాయి. మీడియాలో వచ్చినటువంటి ఏవైతే ఆర్టికల్స్ వచ్చాయో అవే చెప్పే ప్రజలకు తేటతెల్లం చేసే వాళ్ళ ఉద్దేశాలను కానీ వాళ్ళ తాలూకా ఆలోచన విధానాన్ని కానీ అందరికీ చెప్పాయి. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ మేము క్యాడర్ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, వెళ్ళ వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తాలూకా ఏదైతే స్వార్థమో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళ వ్యక్తిగతమైన విషయం, కానీ పార్టీకి అభిమానించే వాళ్ళు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ పరిపాలనని కానీ ఆదరించే వాళ్ళు కానీ అభిమానించే వాళ్ళు కానీ ఈ నియోజకవర్గంలోని అందరూ చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద కూడా ప్రెజర్స్ తెచ్చే పరిస్థితి కనిపిస్తుంది. దయచేసి మీరు ఆలోచించండి. ఇవాళ అందరం కలిసి పనిచేద్దాం. ఏ ఎటువంటి ఒత్తిళ్ళకి కూడా మీరు గురవ్వకుండా మేమంతా మీకు అండగా ఉంటాం. మీరు ఎటువంటి భయాందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా చేస్తారనో నేను నాకు తెలుసు, కొన్ని వింటా ఉన్నాను, వాళ్ళు చెప్తా ఉన్నారు కూడా. అటువంటి వాటికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. పార్టీ మీకు అండగా ఉంటుంది. నేను నిజంగా చెప్తా ఉన్నాను, ఈ నియోజకవర్గంలో కానీ ఎస్పెషల్లీ ఈరోజు జిల్లాలోనండి, జిల్లాలో ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంది. అంతకు మించి ఈ పార్లమెంట్లో కూడా ఝాన్సీ లక్ష్మి గారు కూడా మనకు ఎంపీగా వస్తున్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, మా గురువు గారు అని చెప్పి మాకు ఈ రాజకీయంగా ఈ స్థాయి తెచ్చారు అది ఇది అని చెప్పి కబుర్లు చెప్పి ఇవాళ వాళ్ళకి అవకాశం, ఓటేసే అవకాశం, ఇంతవరకు కూడా వాళ్ళ నాయకత్వాన్ని వాళ్ళ అధికారాన్ని మనం వినియోగించుకున్నాం కానీ వాళ్ళకి ఓట్లేసే అవకాశం రాలేదు బొత్స గారి కుటుంబానికి. కానీ ఈ రోజు ఈ పార్లమెంట్లో బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఎంపీగా వస్తున్నారు. అలాగే బొత్స సత్యనారాయణ గారు వారికి ఉన్నటువంటి ఇమేజ్ ఏంటి, వాళ్ళ కుటుంబం నేపథ్యం ఏంటి, వాళ్ళు ఎంత చక్కగా కేడర్కి కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటారు. ప్రతి కార్యకర్తకి కూడా పేరు పెట్టే పిలిచే ఒక ఇది ఉంది. ఆ ఆ ఫ్యామిలీతో మాకు అంత రిలేషన్ ఉంది, ఇంత రిలేషన్ ఉంది అని చెప్పుకున్నటువంటి పరిస్థితిలో వాళ్ళ ఫ్యామిలీ ప్రత్యక్షంగా ఇక్కడ పోటీ చేస్తుంటే కూడా దాని గురించి కూడా ఆలోచించలేదంటే మరి ఎంత స్వార్థపూరితమో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి.
నిన్న రోజున శృంగవరపుకోట నియోజకవర్గంలో జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాష్ట్రం అంతా కూడా మరి శృంగవరపుకోట నియోజకవర్గంలో ఏదో జరుగుతుంది అని నిన్నంతా కూడా డిస్కషన్ చేయడం జరిగింది. మొట్టమొదట కొన్ని క్లారిఫికేషన్స్ ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఇవ్వదలుచుకున్నాను. ప్రతి ఒక్క న్యూస్లోని పేపర్లోని కూడా వాస్తవాలకు విరుద్ధంగా పదిహేను మంది సర్పంచులు వెళ్ళిపోయారని వస్తుంది. వాస్తవానికి సర్పంచ్గా ఎన్నికై ఈ నియోజకవర్గంలో నూట ఇరవై మూడు మంది సర్పంచులు ఉంటే కేవలం నలుగురు సర్పంచులు మాత్రమే నిన్న కండువా వేసుకుంటే, ఇది ఓపెన్ గా చెప్తున్నారు, కండువా వేసుకున్నారు లోకేష్ గారి దగ్గర. మరి ఆ సర్పంచులు పదిహేను మంది ఎక్కడున్నారో అంత అబద్ధాలు చెప్పవలసిన పనేముందని ఈ సందర్భంగా మరి వారందరికీ కూడా అడుగుతున్నాను. వెళ్ళినటువంటి నలుగురు అయితే నలుగురు, ఐదుగురు అయితే చెప్పండి, తప్పులేదు. వారికి ఏమి వారికి ఇష్టం లేదు ఈ పార్టీలో వెళ్ళిపోయారు. అలాగనే రెండో విషయం, మరి వెళ్ళే వాళ్ళకి ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు. వారి తాలూకా మనస్సాక్షి వాళ్ళ ఇబ్బంది కొద్దీ వాళ్ళు వెళ్ళొచ్చు. కానీ నైతిక విలువలు, నైతిక బాధ్యత, రాజకీయాల్లో కొన్ని ప్రమాణాలు మరి మెయింటైన్ చేయవలసిన అవసరం ఎవరికైనా ఉంది. మరి పార్టీ ఇచ్చినటువంటి బీఫారంతో పదవులు పొందినటువంటి వారు పార్టీ మారేటప్పుడు ఖచ్చితంగా ఆ బీఫారంతో వచ్చిన పదవుల్ని వదిలేసి రిజైన్ చేసి ప్రజాక్షేత్రంలోకి పార్టీలు మారుకొని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మళ్ళీ మరి ప్రజల మన్ననలు పొందవలసిన అవసరం ఉంది. మరి కనీసం దాన్ని విస్మరించి అక్కడికి వెళ్ళి కండువా కప్పుకొని మేమేదో గొప్ప వాళ్ళం అన్నట్టుగా చెప్పుకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా చులకనగా మరి చిన్నగా మాట్లాడుకుంటున్నారు. దాన్ని చూసి నిన్నటి వరకు మాతో ఉన్న సోదరులు కాబట్టి వారి పట్ల వారు మాట్లాడుతున్న మాటలు చూసి చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, ఏదో మీరు కొంతమంది వ్యక్తుల స్వార్థపూరిత ప్రయోజనాల కోసం మిమ్మల్ని భ్రమ పెట్టి మిమ్మల్ని మభ్యపెట్టి మరి బలవంతంగా లాక్కెళ్ళే పరిస్థితులు ఉంటే, అలాంటివి ఏమైనా పెద్దలు శాసనసభ్యులు వారు నేరుగా ఇప్పుడు ఆహ్వానిస్తున్నారు. అలాగే పెద్దలు నాయుడు బాబు గారు ఆహ్వానించారు. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయి పెద్దలందరూ కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి ఇబ్బందులకి, మరి అలాంటి భయభ్రాంతులకి ఏమైనా వెళ్తే మీరు ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని నిండు మనసుతో ఈ పార్టీ అంతా కూడా మిమ్మల్ని సోదర భావంతో నిన్నటి వరకు మనం కలిసి ఉన్నాం. ఈ కొన్ని గంటల్లో జరిగిపోయింది. ఎందుకంటే ఆర్కే గారు మరి అక్కడ ఆల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి నియోజకవర్గం ఇలాగే పాపం వెళ్ళారు. వారం రోజుల కల్లా మళ్ళీ వాస్తవాలు తెలుసుకుని వచ్చారు. అంతకన్నా మన పెద్దవాళ్ళు ఏం కాదు. కాబట్టి దయచేసి విజ్ఞప్తితో మీరందరూ కూడా ఆలోచన చేసి మళ్ళీ తిరిగి వెనక రమ్మని ఒక విజ్ఞప్తి.
ఇందాక రవి గారు చెప్పారు, ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది వాళ్ళ వ్యక్తిగత విషయం, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళ రాజకీయ నిర్ణయాలు తీసుకోవచ్చు. వెళ్ళే ప్రక్రియలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎస్కోట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలుగా చేసిన వ్యక్తులు పక్కన పెట్టి కడుబండే కబ్జా కోరు అని మరి ఎస్కోట వైస్ ఎంపీపీ గారు మాట్లాడడం చాలా బాధ. ఈ భూ కబ్జాకి బ్రాండ్ ఎంబసీగా ఎవరైతే అనుకున్నారో గతంలో ఎమ్మెల్యేగా చేసిన పెద్దలు వాళ్ళు పక్కన నిలబెట్టుకొని ఈవిడ మాట్లాడడం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మేడం గారికి ఇంకా పూర్తి తెలదేమో, భూ కబ్జా లిస్టు మా కొత్తవలస మండలం చాలా ఉంది, మీ పక్కన ఉన్న నాయకురాలు. ఆ నాయకురాలు మనం గతంలో కూడా ఒక ఇరవై రోజుల కిందట ఈ ఎస్కోట పార్టీ ఆఫీసులో ఉన్న ప్రెస్ మీట్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కొత్తవలస మండలంలో తెలుగుదేశం పార్టీ పెద్దలు వాళ్ళ భూ కబ్జాలు, వాళ్ళ తాలూకా రాజకీయ క్రీడలు అన్నీ కూడా మా దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఇవ్వడానికైతే మేము ఇళ్ళవేళ సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రాజకీయ ప్రాధాన్యత గుర్తు నాకు సరైన గుర్తింపు లేదని ఆవిడ అన్నారు. ఆవిడక ఇది బీసీ నియోజకవర్గం, అగ్రవర్ణాలకు సంబంధించిన ఆవిడ. ఉదాహరణకి నేనే సార్, నేను సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా పనిచేశాను. ఈ పార్టీ చరిత్ర పద్నాలుగు సంవత్సరాలు అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టి. అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ పార్టీలో సేవ చేశాం. రాంబాబు తెలుసు, హైమావతి గారికి తెలుసు, రవి గారికి తెలుసు, మేము అందరం అప్పుడు తెలుగుదేశంలో పనిచేస్తున్నాం కాబట్టి ఈ ఆ ఇరవై ఐదు సంవత్సరాల పార్టీ ఏ విధంగా నేను నా వరకు నా వ్యక్తిగతంగా గుర్తించింది. ఈ ఐదు సంవత్సరాల అధికారంలో గౌరవ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు గారు నా వరకు వ్యక్తిగతంగా అంటే ఈ పార్టీ ఎవరిని ఏ విధంగా ఎప్పుడు గుర్తిస్తుంది, గౌరవిస్తుంది అనే దానికి ఉదాహరణకి నేను ఎందుకంటే చెప్తాను దయచేసి. నా వరకు ఎస్కోట నియోజకవర్గం సంబంధించి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా కొత్తవలస మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ కూడా అవకాశం ఇచ్చారు. నేను కూడా ఒక ఓసీ కాపు అగ్రవర్ణాన్ని, బీసీ నియోజకవర్గంలో బీసీ మండలాల్లో ఓసీలకు ప్రాధాన్యత ఇచ్చిన నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన దృష్టిలో అందరూ కష్టపడేవాడికి ప్రాధాన్యత ఇవ్వాలి, కష్టపడేవాడికి పార్టీ గుర్తింపు ఇవ్వాలని ఉద్దేశమే తప్ప ఆయనకి ఇక్కడ చుట్టాలు, బంధువులు, కులవు, స్నేహితులు ఎవరూ లేరు. ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఆయనకు చుట్టాలు. ఈ నియోజకవర్గంలో క్యాడర్ అంతా కలిసి ఆయన బంధువులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఇల్లు. అందుకు దయచేసి ఇక్కడ వేరే వాళ్ళకి ఆస్కారం లేదు. పార్టీ కష్టపడే వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు పొందే వాళ్ళకి కొద్దిగా వెనక ముందులో ఉంటుంది తప్ప ఇందులో వేరే ఆలోచన ఎవరికీ లేదు. మరి వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళొచ్చు, కానీ నాయకత్వం ధిక్కరించకూడదు. రాజకీయ వ్యవస్థ అనేది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. ఆ పార్టీ కట్టుబడి పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ జిల్లాలో ఈ పార్టీ పటిష్టమైన నాయకత్వం కింద పనిచేస్తుంది కాబట్టి జిల్లా పెద్దలు కూడా అదే ప్రాధాన్యతలు వీళ్ళందరినీ గౌరవిస్తారని ఆశిస్తూ నాకు ఈ కొద్ది విషయాలు చెప్పే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
ఏ రకంగా సంక్షేమ ఫలాలు అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు రెండు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటే పట్టించుకోకుండా పేదవాడికి మనం ఏ మేరకు మనం సంక్షేమ ఫలాలు అందించగలం, దా ఆ దిశగా మనం పనిచేయాలని చెప్పి చెప్తూ ఈరోజేమో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మన చిత్రపటాన్ని భారతదేశంలోనే గుర్తించే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు వ్యక్తులు వ్యక్తుల మధ్య ఏవో పొరపచ్చులు ఉండొచ్చు, కానీ వ్యవస్థల మధ్య పొరపా పొరపచ్చులు ఉండకూడదు. ఎందుకంటే ఈ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మనందరం కూడా ఒక కుటుంబంలా ఉంటా ఉన్నాం. అటువంటి పరిస్థితిలో మనలో ఏమైనా పొరపచ్చులు ఉన్నా అవి చిన్న చిన్నటువంటి సమస్యలు మనం పరిష్కారం చేసుకోవాలి తప్పితే ఈరోజు పార్టీని వీడి బయటకు పోవాల్సినటువంటి పరిస్థితి అయితే అనిపించట్లేదు. అందుకోసం ఈరోజు జరిగినట్టు నిన్న జరిగినటువంటి పరిణామాలపైన మళ్ళా వెనక్కి వెళ్ళిన వారు కానీ వారు కానీ పునరా పునరాలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ జిల్లాలోనే ఇద్దరికి ఇచ్చి ఇద్దరు కూడా ఓసీ నాయకులకి ఇచ్చినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి. ఏ ఒక్కరూ కూడా ఈ ఇటువంటి సాహసం చేసేటువంటి పరిస్థితి గతంలో ఏ ప్రభుత్వాలు చేయలేదు. ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇద్దరికి ఇచ్చి ఇద్దరిని గౌరవించి ఈ బీసీ జిల్లా నాయకత్వాన్ని పక్కన పెట్టి వారికి మంత్రి పదవులు ఉన్నప్పటికీ కూడా మరో కులానికి కానీ మరో మతానికి కానీ మనం ఈ పదవులు ఇచ్చేటువంటి పరిస్థితి ఇవ్వచ్చు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం మరలా నీకు అధికారం వచ్చిన వెంటనే నీకు ఆ ప్రాధాన్యత ఇస్తానని చెప్పి ఇచ్చారు. వారికి మనం రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి పో కాకుండా ఈరోజు పార్టీకి నష్టం చేసే పరిస్థితి, వ్యక్తుల మధ్య ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అది మనం పరిష్కారం దిశగా మనం పోవచ్చు ఎవరైనా సరే. ఆ సమస్యలు మనకి వ్యక్తిపరంగా మనం చూడాలి తప్పితే ఇవాళ పార్టీకి నష్టం చేసే పరిస్థితి, అటువంటి పరిస్థితి రావడం అనేది శుభపరిణామం కాదు. భవిష్యత్తులో మళ్ళీ మరొక పార్టీలు కూడా మనల్ని నమ్మే పరిస్థితి ఉండదు. అందుకోసం కష్టపడే మనిషి, కష్టపడే కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా ఏదో రోజు మనకి మంచి రోజులు వస్తాయి, తప్పకుండా వస్తాయి. అందుకోసం ఆ వెనుకున్నటువంటి వాళ్ళు ఏదైనా వేరే ఆలోచనలో ఉంటే మీ అందరినీ ఆదుకొనడానికి మనకు జిల్లాలో మనకు పెద్దలందరూ చెప్పారు, బొత్స సత్యనారాయణ గారు కానీ లేదా చిన్నశ్రీని గారు కానీ, అలాగే ఈరోజు మళ్ళీ మనకి ఇక్కడ పార్లమెంటేరియన్గా పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి గారు కానీ, వీళ్ళందరూ కూడా కార్యకర్తల్ని డైరెక్ట్గా పేరుతో పిలిచి వారి సమస్యలను పరిష్కరించేటువంటి నాయకత్వం మనకి ఇక్కడ ఉంది. అందుకోసం తప్పకుండా ప్రతి కార్యకర్త ఏ ఒక్కరికి భయపడకుండా పార్టీ కష్టపడి పనిచేస్తే తప్పకుండా మళ్ళీ మనం ఏదో రోజు మనకు కూడా అన్ని రకాల మనకు కూడా పదవులు వస్తాయి. అందుకోసం ఏ సమస్య ఉన్నా ఈ రోజు ఉన్నటువంటి మనకి నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ మనం ఏ రకంగా ప్రజల్లోకి మరలా తీసుకుపోయేటువంటి పరిస్థితి ఎలా చేయాలి, ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి తాలూకా అండదండతో ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంటిని కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సంక్షేమ ఫలాలు కానివ్వండి లేదా అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, మరలా మనం ప్రతి ఇంటి తలుపు తట్టి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క ఎస్కోట్ నియోజకవర్గంలో మా శృంగవరపుకోట మండలం నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ మండలంలో ఏదో నష్టం జరుగుతుంది, పార్టీకి అనేటువంటి పరిస్థితులు ఆలోచనలు చాలా మందిలో ఉన్నాయి. అటువంటి నష్టం లేకుండా పార్టీకి ఎటువంటి పరిస్థితి వాళ్ళ వల్ల ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా పూర్వ పరిస్థితుల కంట మా మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకొస్తామని, ముఖ్యంగా మేము చెప్పవలసింది ఏంటంటే ఈ వైఎస్ఆర్ పార్టీ బీ ఫార్మ్ మీద టికెట్ మీద ఎంపీటీసీలు గెలిచారు. అందులో ఎస్కోట మండలం ప్రెసిడెంట్ అవ్వచ్చు, వైస్ ఎంపీపీ అయినటువంటి వారు అవ్వచ్చు, మిగతా ఎంపీటీసీలైనా ముఖ్యంగా ఈ పార్టీ సింబల్ మీద గెలిచారు కాబట్టి వాళ్ళ పార్టీ పదవులకి నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళ పార్టీ పదవులకు రాజీనామా చేయాలి. అటువంటి పరిస్థితి మాత్రం కంపల్సరిగా చేస్తే వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ గౌరవం ఉంటుంది. అటువంటి లేకుండా ఇవాళ నీకు ఎండి హౌస్లో వాళ్ళకి ఇచ్చినటువంటి గౌరవమైనటువంటి స్థానాల్లో వాళ్ళు కూర్చోవడానికి అనర్హులని మాత్రం నేను ఇవాళ మీకు సభాముఖంగా చెప్తున్నాను. అటువంటి పరిస్థితిని ఎలాగున్నా మేమందరం మిగతా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మేము గ్రామ గ్రామాల్లో తిరిగి మా మండలం నుంచి మాత్రం మళ్ళీ పూర్వం వైభవం తీసుకొచ్చి అదే ఎస్కోట్ మండలంలో పూర్వం కంటే ఎక్కువ మెజార్టీ తీసుకొస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నిన్న జరిగిన పరిణామాలు, కొంతమంది వ్యక్తులు టీడీపీలో జాయిన్ అవ్వటం చాలా దురదృష్టకరం. అయితే పార్టీ పెద్దలు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు సత్య మధ్య శ్రీనివాసరావు గారు, మన ఎమ్మెల్యే గౌరవనీయులు కడుబండి శ్రీనివాసరావు గారు, వారు మంచి ఆలోచనతో మళ్ళీ వెళ్ళిన వాళ్ళని మళ్ళీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే సర్దుకుపోదాం, ఇంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా గౌరవిద్దామనే ఆలోచనతో మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించాలని ఆలోచన చేయడం చాలా శుభపరిణామం. అయితే నిన్న జరిగిన సంఘటనల తర్వాత సోషల్ మీడియాలో అలాగే పార్టీ పత్రికల్లో వైసీపీకి బిగ్ షాక్ అని ప్రకటనలు వచ్చినాయి. ఇది నిజంగా వైసీపీకి బిగ్ షాక్ కదండి, వైసీపీకి బిగ్ బూమ్ ఇది. నిజంగా ఇది చాలా మంచి శుభ పరిణామం. ముఖ్యంగా ఎస్కోట మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి మీద గౌరవంతో ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు చూసి, అలాగే ఈ పార్టీకి అండగా నిలబడి మళ్ళీ గౌరవగా కడుబండి శ్రీనివాసరావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి అండగా నిలబడిన ప్రతి ఒక్క శృంగవరపుకోట మండలంలో ఉన్న వైసీపీ కార్యకర్తల నాయకులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.